Hey hi guys, welcome back to our channel.
ఒకటో రెండే ఉన్నాయి.
నేను మీ madhu Chowdary. వినాయకుల్ని వీడియోస్ తీసి చూపిద్దామనేసి తీసుకొచ్చాము. ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుందన్నమాట. చూడండి, నున్నా మార్కెట్లో ఇది. ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయన్నమాట. వెయిట్ వెయిట్ చూపిస్తాను నేను పైకి వెళ్ళి. రెడీ స్టార్ట్ రైట్ నా. చూడండి ఎంత ముద్దుగున్నాడో గణపయ్య విఘ్నేశ్వర. చూడండి మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ ఎంత బాగుందో చూడండి. స్వామిని చూడండి, ఎంత ఇరవై వేలు, పదివేలు, పదిహేను వేలు చెప్తున్నారు. ఈయన చూడు నెమలి వాహనం మీద ఉన్నారు చూడండి. సో బాగున్నారు అసలు, చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది స్వామివారిని. ఎన్ని విగ్రహాలు ఉన్నాయో అసలు కళ్ళు సరిపోవండి చూడడానికి. విఘ్నేశ్వర, నిన్ను పది రోజులు పూజ చేసి నిన్ను విసిగించి లాస్ట్కి నేను తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తారా స్వామి అన్నట్లు ఎంత బాగున్నారో. ఒక్క బొమ్మకి ఒక్క బొమ్మకి పొంతన లేకుండా ఉండండి చూడండి. స్వామి విఘ్నేశ్వర ఎంత అందంగా ఉన్నావు తండ్రి. యూట్యూబ్ ఛానల్ చూడండి. ఇక్కడ ఇదైతే రెడ్ ఆరెంజ్ పంచ, వీడియోలో రెడ్ వస్తుంది అనుకుంటా, కానీ అసలు మామూలుగా లేదండి. నున్న మార్కెట్లో ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడే అనమాట. అసలు ఒక్క బొమ్మకి ఒక బొమ్మ పొంతన లేకుండా ఉందండి. అసలు ఇన్ని ఇన్ని దేవుళ్ళు ఒక్కసారి దర్శించుకోవడం అంటే మాటలు కాదు, ఇన్ని రూపాల్లో అసలు చాలా అంటే చాలా బాగుంది. చూస్తూ ఉండండి, నేను చూపిస్తూ ఉంటాను స్వామిని. ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారి మాత్రం ఓం నమో విఘ్నేశ్వర అనుకోండి. ఈ అమ్మాయి ఏంటి ఎప్పుడు ఇలాంటి వీడియోలో చేస్తుంది అనుకోకండి, నాకెందుకో వీడియో చేయాలనిపించింది చేస్తున్నా. జున్ను తింటారా? మా వారు వీడియో చేసి అలిసిపోయానని జున్ను తీసుకొచ్చారు. చూసారా, గ్రీన్ పంచ్ అనమాట. అసలు స్వామి మామూలుగా లేరు. దూరం నుంచి చూపిస్తాను చూడండి, లాంగ్లో ఎలా ఉంది, బాగుంది కదా. అసలు ఏంటండి అసలు ఈ బొమ్మలు, మనిషి మనిషిని దేవుడు సృష్టిస్తే దేవుడు మనిషిని మనుషుల్ని దేవుడు చిచి మనుషులు దేవుడిని సృష్టిస్తున్నారు. నాకు వాయిస్ ఇవ్వడం కొంచెం ఇదిగా ఉంది.
బట్ చాలా అంటే చాలా బాగున్నాయి. మేమేదో చిన్న వినాయకుడిని తీసుకుందాం అనేసి వచ్చాము. ఒకసారి చూపిద్దాము అనేసి నేను వీడియోస్ చేస్తున్నాను. ఈయనైతే అస్సలు ఇంకా మామూలుగా లేడనమాట. నేను మా వారిని ఈ విగ్రహం తీసుకుందాము అంటే, మనం ఇంట్లో పెట్టుకోవడానికి ఇంత పెద్ద విగ్రహం ఎందుకు అని అంటున్నారు. మొత్తానికైతే మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర హాహాహాహా! చూడాలి కదా, కళ్ళు సరిపోవట్లేదండి. ఇంత మంచి అసలు ఇంతలా ఎలా చేశారో అనిపిస్తుంది. ఈ కలరింగ్ కానీ, కలర్ కాంబినేషన్, దేవుడు ఇంత అందమైన రూపంలో దర్శనం ఇవ్వడం అంటే మాటలు కాదు. ఒక్క రూపం కాదనమాట, ఎన్నో రూపాలు, ఎన్నో. చూడండి. ఓకే ఫ్రెండ్స్, మా వాళ్ళు పిలుస్తున్నారు, ఇంకా వెళ్ళిపోతున్నా. Bye bye. ఇంకొక విగ్రహం ఉంది, ఇదొక్కటి చూడండి. నాకెంతో ఇష్టమైన శివయ్య అండ్ గణపయ్య ఇద్దరున్నారు. చూసారా ఎంత బాగున్నారో కదా! ఇంత బుజ్జి బుజ్జి గణపయ్య, బొజ్జ గణపయ్యని చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye friends.